బ్యూటీ సేవలలో అత్యాధునిక సేవలతో పేరుగాంచిన జై స్టూడియో నాలుగో బ్రాంచ్ను సిరిపురం విఐపి రోడ్లో ప్రారంభించింది ఈ బ్రాంచ్ను ప్రముఖ సినీతార హనీరోజ్ ప్రముఖ మోడల్ మానస చౌదరి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు ఈ సందర్భంగా సినీ తార హనీరోజ్ మాట్లాడుతూ ప్రఖ్యాతిగాంచిన జై స్టూడియో ప్రారంభించడం తనకు ఎంతో ఆనందంగా ఉందని ఎంతో అధునాతనంగా అడ్వాన్స్ టెక్నాలజీతో కాస్మెటాలజీ సేవలు ఇస్తున్నారని కొత్త బ్రాంచ్ ప్రారంభం సందర్భంగా ఎన్నో ఆఫర్లు ఇస్తున్నారని అందరూ దీనిని వినియోగించుకోవాలని కోరారు తాను నటించిన సినిమా మలయాళం తెలుగులో విడుదల కాబోతుందని తెలుగులో కూడా చాలా అవకాశాలు వస్తున్నాయని తెలిపారు మేనేజింగ్ పార్ట్నర్ శ్రీకాంత్ మాట్లాడుతూ తాము ఇప్పటివరకు మూడు బ్రాంచ్ని ఏర్పాటు చేశామని నాలుగో బ్రాంచ్ చాలా అత్యాధునిక టెక్నాలజీతో ఏర్పాటు చేశామని దీనిలో కాస్మెటాలజీ బ్రైడల్ మేకప్ హెయిర్ ఆయుర్వేద సేవలు ఇస్తున్నామని తెలిపారు ఈ కార్యక్రమంలో జే స్టూడియో అధినేత జ్యోతి రవి తదితరులు పాల్గొన్నారు రావడం నాకు చాలా సంతోషం ఇది నా మొదటి నేను చాలా విన్నాను దే ఆర్ వన్ ఆఫ్ ద టాప్ లీడింగ్ బ్రాండ్స్ ఇన్ దిస్ స్కిన్ కేర్ ఇండస్ట్రీ ఇక్కడ చాలా ఫెసిలిటీస్ అండ్ సర్వీస్ ఉన్నాను ఫార్ ఎస్పెషలీ ఫార్ స్కిన్ అండ్ హెయిర్ రైట్స్ ఆయుర్వేదం ఈస్ ఆల్సో ద సో Um, and the opening, uh, Kanika, special offers and discounts is the right, <laughs> <Exactly>. <laughs> nice. So, <laughs> use it really well, and uh, I wish them uh, all the very best, uh, Jolie Garu and Sringad Karu, for inviting me, and uh, all the very best. Uh. Thank you very much. Thank you. Thank you so much. హీపురం ప్రజలందరికీ ఒక పెద్ద హాయ్ నేను మానస పబ్లిగం ఆర్టిస్ని ఫస్ట్లీ జ్యోతి గారు అండ్ శ్రీకాంత్ గారికి ఒక పెద్ద హార్టీ కంగ్రాచులేషన్స్ ఇంత పెద్ద వెంచర్ అది ఫోర్త్ బ్రాంచ్ వైజాగ్ గోది స్టార్ట్ చేయడానికి అండ్ సో ఇది ఈ ప్లేస్లో నాట్ జస్ట్ హెయిర్ మేకప్ అది ఒకటే కాకుండా అదే స్టార్టెడ్ కాస్మెటాలజీ అండ్ ఆయుర్వేదిక్ సర్వీసెస్ ఇన్ ఆల్ దాట్ విచ్ ఇస్ అ రియలీ నైస్ థింగ్ అండ్ ఇన్ని ఫ్లోర్స్ ఒక కాస్మెటాలజీ దీనికి ఇట్స్ రియలీ నైస్ వెంచర్ అండ్ ఐ థింక్ ఇక్కడ గ్రూమ్ గ్రూమ్ అవ్వడానికి ఇట్స్ గుడ్ ఎక్స్పీరియన్స్ టు సో యాక్చువల్లీ ఇక్కడ అందరికీ వచ్చినందుకు కూడా చాలా థ్యాంక్స్ థ్యాంక్ యూ ఫర్ బిగ్ మీడియా ఐ మీన్ ది మీడియా టు యాక్చువల్లీ కవర్ థ్యాంక్ యూ నమస్కారం అండి నా పేరు శ్రీకాంత్ వెన్న జే స్టూడియో అంటే జే అంటే జ్యోతి మా వైఫ్ అండి ప్యాషన్తో స్టార్ట్ చేసాం టూ థౌజండ్ నైన్టీన్లో సో ఈ స్టార్ట్ చేసిన జర్నీలోని మా యొక్క క్వాలిటీ ఆఫ్ సర్వీసెస్ అండ్ మా యొక్క ఎక్స్పర్ట్ స్టాఫ్ వల్ల మేము ఇలాగ ఫోర్త్ బ్రాంచ్ స్టార్ట్ చేయడం అవుతుందండి అండ్ మా యూఎస్పీ ఏంటంటే ట్రైన్స్టా విత్ వీ యూజ్ బ్రాండ్ బ్రాండెడ్ ప్రోడక్ట్స్ విత్ గుడ్ రిజల్ట్స్ వస్తాయండి అదే కాకుండా మాకు జేఎస్టూడియోలో అసెటిక్స్ ఉంది అండ్ ఆయుర్వేద కూడా ఉంది అంటే అన్ని అండర్ వన్ రూమ్ అన్నమాట అంతరికీ మనకి అందుబాటులో ఉండేటట్టు అండ్ మీ అలా గ్రో అవడానికి కారణం కూడా మా వెల్ విషర్స్ ఉన్నారు చాలా మంది వైఫ్ సపోర్టెడ్ అస్ వాజ్ వాస్ ఎంకరేజ్డ్ ఆస్ అండ్ థ్యాంక్స్ ఫర్ ఎవ్రీ వన్ అండి అండ్ మెయిన్లీ థ్యాంక్స్ ఫర్ ద వీడియో వర్ కమింగ్ డౌన్ ద ఇయర్ అండ్ థ్యాంక్స్ ఫర్ రోజీ మ్యామ్ అండ్ చౌదరి మ్యామ్ for coming down and supporting us ma'am well, in starting journey let us continue the journey thank you very much